ఈ మీటింగ్ ఏర్పాటు చేసిన పెద్దలకు, ఇక్కడ వచ్చేసి టౌన్ రాజేష్ అన్న గారికి, చైర్మన్, మున్సిపాలిటీ చైర్మన్ రాజేష్ అన్న గారికి నమస్కారం. ఇక్కడ వచ్చేసి దినేష్ గౌడ్కి, ఇక్కడ వచ్చేసి అందరి పెద్దలకు, కోరుకుందారికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. మీడియా మిత్రులకు నా హృదయపూర్వక నమస్కారం. ఒకటి, నిన్న బలిజ సంఘీయుల మీటింగ్ పెట్టినారు భారీ ఎత్తున. ఏంటి కోసం పెట్టినారు అది ఎవరికి అర్థం కాలే. ప్రెసిడెంట్ ఇక్కడే ఉన్నాడు, వైస్ ప్రెసిడెంట్ నేను, సెక్రటరీ ఇక్కడనే ఉన్నాడు, ట్రెజరర్ ఇక్కడనే ఉన్నాడు, అటు నుంచి వచ్చి జాయింట్ సెక్రటరీ ఇక్కడనే ఉన్నారు, మిగతా నెంబర్స్ ఇక్కడనే ఉన్నారు. వాళ్ళు బలిజ సమావేశం అని పెట్టడానికి అక్కడ ఎవరు ఒక నెంబర్ కూడా లేరు. మొత్తం కమిటీ అల్లా ఇక్కడే ఉంది. సంఘీయుల మీటింగ్ అని ప్రతి పల్లె పల్లె ప్రతి మండలంలో ఫోన్లు చేసి పిలిపించుకోవడం ఇది ఎంతవరకు న్యాయం అంటే, కాపులని చాలా కించపరచడానికే వాళ్ళు చేసే మీటింగులు. ఒకపారి మీటింగ్కు వంగవీటి రాధ వస్తాడంటాడు, ఒకపారి మీటింగ్కు పవన్ కళ్యాణ్ వస్తారు అంటారు, ఒకపారి మీటింగ్కు చంద్రబాబు వస్తారు అంటారు. నిన్న వంగవీటి రాధ వస్తున్నాడు అని చెప్పి చెప్పడం, విలేజ్లో ఫోన్ ద్వారా మాట్లాడడం, మెసేజ్లు పంపించడం ఎంతవరకు కరెక్టు? ఇది కరెక్ట్ కాదు. బలిజలను చాలా కించపరచడం అది మంచిది కాదు. ప్రతి ఒక్క సభ్యులలో ఇక్కడే ఉన్నారు, కానీ బలిజల మీటింగ్ అని చెప్పి పెట్టినారు. కానీ దాంట్లో బలిజల మీటింగ్ కాదు, దాంట్లో ర్యాలీలో ఉన్నారు, పచ్చ జెండాలు కట్టుకున్నారు, ఏమి ఎర్ర జెండాలు కట్టుకున్నారు, అన్నీ కట్టుకున్నారు ర్యాలీలో. మళ్ళా ముస్లిం మన ముస్లిమ్స్ ఏమి మైనారిటీ మైనార్టీలు, ఎస్సీ ఎస్టీ మైనార్టీలు వాళ్ళల్లో కూడా బలిజలేనా? వాళ్ళు బలిజలుగా ఎస్సీ ఎస్టీ మైనార్టీలు వాళ్ళ బలిజలు కాదు కదా. అంటే బలిజలు ముక్కలు పర్సెంట్ అక్కడ ఆ వైపు ఉన్నారు, పావుల పర్సెంట్ ఈ వైపు ఉన్నారని ఈ క్యాస్ట్ని కలుపుకున్నారు వాళ్ళు. అది ఎంతవరకు కరెక్టు? అది కరెక్ట్ కాదు. కాబట్టి ఈ బలిజలను చాలా కించపడి కించపరచడం మంచిది కాదు. ఏదన్నా ఉంటే ఎలక్షన్లు అయిపోయిన తర్వాత కాపులని అందరు పిలుచుకొని మీటింగ్ సమావేశం ఏర్పరచొచ్చు, అది ఎవరికైనా సాధ్యమేది.
ఈ ఎలక్షన్ల ముందర మాట్లాడ మీటింగులు పెట్టడము ఇది కరెక్ట్ కాదు. ఒకరు అంటారు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి కాపు భవనం ఇచ్చినాడు, టెంకాయకి పరిమితము అన్నారు. టెంకాయకి పరిమితమే అనడము వాళ్ళకు అనుకుండొచ్చు అటుకేని. పిల్లోడు పుడతానే ఆ ఒకటో తరగతి ఓడు, పుడతానే రెండో తరగతి ఓడు, ఏమి ఐదో తరగతి ఓడు, టెన్త్ ఓడు. వానికి వచ్చి తనకు పదిహేను అవుతాడో పదహైదు ఏళ్ళు అవుతాడు, టెన్త్ పోతాడు. మొన్న మొన్న భూమి పూజ చేసినాడు, నాలుగు నెలలు అయింది. రెండు నెలలు కాంట్రాక్టు ఈ పొద్దు వస్తా రేపు వస్తా అని చెప్పి ఆ లేట్ కావడంలో రెండు నెలలు అయింది. ఇక్కడ వచ్చేసి రెండు నెలలు అయింది. ఎలక్షన్ కూడా వచ్చింది, అక్కడ వచ్చేసి ఆగిపోయింది. ఎకర స్థలం ఇచ్చినాడు, మూడు కోట్లు కాపు భవనానికి శాంక్షన్ చేసినాడు. మళ్ళీ ఇంతకంటే ఎవరు చేస్తారు? రెండు వేల పద్నాలుగులో మీరు కొడుకున్నారు కదా, రెండు వేల పద్నాలుగులో మీరు కూడా టీడీపీలో ఉన్నారు, కాంగ్రెస్లో ఉన్నారు, అన్నిట్లో ఉన్నారు. మళ్ళీ ఆ రోజుల్లో మిమ్మల్ని మిమ్మల్ని కూడా అడిగినాం కదా, అయ్యా మన కాపులకు మీరు కూడా ఇక్కడ ఉన్నారు కదా, ఒక ఎకర స్థలము ఇప్పించి కళ్యాణ మండపం మనం కూడా నిగ్గించుకుంటే బాగుంటుంది అని చెప్పి మిమ్మల్ని కూడా అడిగాం కదా. మీరేమన్నారు? ఈ పొద్దు ఇస్తాం, రేపు ఇస్తాం, ఎల్లుండి ఇస్తామని టైం కాలం గడిపినారు మీరు. టైం కాలం గడిపాము అయినాక మళ్ళీ ఆ రోజుల్లో ఇన్నాళ్ళు చెప్తారు, ఈరోజు ఏమయ్యా అంటే ఇది ఒక్కసారి మళ్ళీ ఓట్లేయండి, ఏమి తర్వాత ఇస్తాము అంటే మీ కాలం పరిమితం వాటికి అయిపోయా. ఈరోజు బుగ్గన రాజేంద్ర రెడ్డిని మాట్లాడుతలేనారా మీరు? యాడి కరెక్టు? సరే, మీరు చేసిన దానికి ఏమన్నా తీసుకొచ్చినారా? ఏం తీసుకురాలే. మళ్ళీ ఇది కాపుల సమావేశం అనేది పెట్టడం చాలా తప్పు. ఏమి నేను దీన్ని చాలా ఖండిస్తుండా, ఇలాంటివి మళ్ళా చేయకూడదు. ఏదన్నా ఉంటే మీటింగ్లో ఇది ఎలక్షన్ అయిపోయినాక పెట్టుకోండి, ఎవరెవరు కలుస్తారు అందరు కలుపుకొని సమావేశం పెట్టుకోండి, అది కరెక్ట్. ఈ ఎలక్షన్ల ముందర పెట్టడం చాలా తప్పు, తప్పుకు పదిసార్లు తప్పే. దీన్ని మేము ఖచ్చితంగా ఖండిస్తున్నాం. ఇదింత ఎలక్షన్ అయిపోతేనే ఇదే బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి కళ్యాణ మండపం కడతాడు, ఓపెన్ చేపిస్తాం, ఖచ్చితంగా జరుగుతుంది, ఏమి సాధించే తీర్థం. కానీ మేము కూడా బలిజ సంఘం అని మేము అన అనడం లే, బలిజ సంఘీయులము అంటున్నాం. మేము పార్టీ పరంగా బలిజ సంఘం అనే పార్టీ అమ్మడి పోవడం లే, మేము ఇక్కడ వైఎస్ఆర్ పార్టీ అమ్మడి మేము మాట్లాడుతున్నాం.
సంఘం అంటే అన్ని వచ్చిపోయాయి, సంఘీయులు అంటే వేరు వచ్చిపోయాయి. సంఘానికి సంఘీయులకు చాలా డిఫరెన్స్. సంఘం అనే మాట మాట్లాడకూడదు ఏదైనా కానీ. నీ వ్యక్తిగతంగా అంటే నువ్వు పార్టీ పరంగా నువ్వు కూడా ఓట్లు అడుక్కో, ఎవరు వద్దన్నారు, అభ్యంతరం లేదు దానికి. మేము మా పార్టీ పరంగా మేము కూడా ఓట్లు అడుక్కో అడుగుతున్నాం. అమ్మా, బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ఇచ్చిన మాట తప్పకుండా మూడు ఎకర పది సెంట్లు స్థలం ఇచ్చినాడు, మూడు కోట్లు శాంక్షన్ చేసినాడు మన కాపులకు. ఏమి ఇదింత ఎలక్షన్లు అయిపోతానే దాన్ని మొదలుపెట్టి ఆరు నెలల్లో మహా అంటే ఎనిమిది నెలల లోపల ఓపెన్ చేస్తానని ఏమి మనకు వాగ్దానం ఇచ్చినాడు. ఇది మరీ మరీ చెప్తున్నా. ఏమి ఇది ఇంతటితో నా సమావేశం ముగిస్తున్నాను.
అందరికీ నమస్కారం, పెద్దలకందరికీ నమస్కారం. నిన్నటి దినము డోన్ టీడీపీ నాయకులు గవర్నమెంట్ హాస్పిటల్కి సంబంధించి బుగ్గన సార్ మీద రెండు ప్రధాన అభియోగాలు తీసుకొచ్చినారు. నాకు తెలిసి అది తొందరపాటు నిర్ణయం అనుకుంటున్నాను. తెలుగుదేశంది సెల్ఫ్ గోల్ వేసుకుంటున్నారు. కొంచెం జీవోస్ చదివి లేదా పేపర్లు అడిగి హాస్పిటల్లో ఎక్కడైనా తీసుకొని మాట్లాడింటే బాగుండేది అనిపిస్తూ ఉంది. ఎందుకంటే రెండు ప్రధాన ఆరోపణల్లో ఒకటి, మూడు కోట్ల రూపాయలు పాత హాస్పిటల్కు శాంక్షన్ అయినాయి, టెండర్ అయింది, వర్క్ ఎగ్జిక్యూట్ చేయకుండా బుగ్గన సార్ మూడు కోట్ల రూపాయలు తీసుకున్నారని చెప్పేసి ప్రధాన అభియోగం ఒకటి ఆయన చేయడం జరిగింది. దానికి సంబంధించి ఎక్స్ప్లెనేషన్ చేయాల్సిన బాధ్యత డోన్ వైఎస్ఆర్సీపీ పార్టీ మీద ఉంది కాబట్టి ఆ దిశగా మేము ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతూ ఉంది. పద్దెనిమిది పదకొండు రెండు వేల పంతొమ్మిదిలో జియో కాపీ ఇది. ఇది థర్టీ బెడెడ్ హాస్పిటల్ నుంచి ఫిఫ్టీ బెడెడ్ హాస్పిటల్కు కన్వర్ట్ చేస్తూ డోన్ హాస్పిటల్ని, అంటే రాష్ట్రంలో దాదాపు నలభై ఏడు హాస్పిటల్కి సంబంధించిన జియో కాపీ ఇది. దాంట్లో డోన్ కూడా ఉంది. ఈ జియో కాపీ మీకు జిరాక్స్ కాపీ కూడా ఇస్తా, తర్వాత మీరు చెక్ చేసుకోవచ్చు. పద్దెనిమిది పదకొండు రెండు వేల పంతొమ్మిదిలో అంటే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత థర్టీ బెడెడ్ హాస్పిటల్ నుంచి ఫిఫ్టీ బెడెడ్ హాస్పిటల్కు కన్వర్ట్ చేస్తూ జియో కాపీ. అప్పుడు ఏమైందంటే మూడు కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తూ ఈ వర్క్స్ చేయాలని నిర్ణయించినారు. కొన్ని వర్క్స్ చేయాలి, అప్గ్రేడ్ చేయాలి, అక్కడ దాంట్లో చిన్న చిన్న వర్క్స్ చేయాలని చెప్పేసి కొంత శాంక్షన్ వచ్చింది మూడు కోట్ల రూపాయలు, అది వాస్తవం. అయితే సబ్సిక్వెంట్గా ఇమీడియట్గానే నెక్స్ట్ పదిహేడు రెండు రెండు వేల ఇరవైలో ఇది ఒక జీవో కాపీ. ఏరియా హాస్పిటల్గా కన్వర్ట్ చేస్తూ డోన్ హాస్పిటల్ నుంచి డైరెక్ట్గా హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ చేస్తూ ఏరియా హాస్పిటల్ శాంక్షన్ చేస్తూ జీవో కాపీ ఇది. ఇది మేము వాళ్ళకు కూడా జీ కావాలంటే టీడీపీ వాళ్ళకు ఒక జిరాక్స్ కాపీ కూడా వాళ్ళకు కూడా ఇస్తాం. అంటే రెండు వేల పంతొమ్మిదిలో థర్టీ బెడెడ్ హాస్పిటల్ నుంచి ఫిఫ్టీ బెడెడ్ హాస్పిటల్ శాంక్షన్ అవుతూ తర్వాత రెండు వేల ఇరవై పదిహేడు రెండు రెండు వేల ఇరవైలో ఇంకొక ఏరియా హాస్పిటల్ హండ్రెడ్ బెడ్ హాస్పిటల్కు ఏర్పాటు చేస్తూ దాదాపు ఇరవై ఆరు కోట్ల రూపాయలతో శాంక్షన్ వచ్చింది. సో ఈ ఇరవై ఆరు కోట్ల రూపాయలతో ఓన్లీ మెయిన్ బిల్డింగ్ మాత్రమే కన్స్ట్రక్షన్, అక్కడ ఉన్న మధ్యలో ఉన్న మెయిన్ బిల్డింగ్ మాత్రమే ఈ ఇరవై ఆరు కోట్ల రూపాయలతో శాంక్షన్ అయింది, అది కడతారు మొత్తం. సో పాత హాస్పిటల్ని మనం క్లోజ్ చేస్తున్నాము, మళ్ళీ అక్కడ మూడు కోట్ల రూపాయలు గతంలో శాంక్షన్ అయిన అమౌంట్ కి ఎందుకు అది క్లోజ్ చేసే హాస్పిటల్ కి మెయిన్ హాస్పిటల్కి వెళ్ళిపోతున్నప్పుడు ఇక్కడ మళ్ళీ ఆ డబ్బులు ప్రజాధనం వృధా అవుతుందన్న ఉద్దేశంతో బుగ్గన సార్ సీఎం గారితో మాట్లాడి ఇంకో జీవో తీసుకొచ్చి ఆ మూడు కోట్ల రూపాయలు కూడా అక్కడ వాడుకునే విధంగా ఒక జీవో తీసుకొచ్చినారు. దాంట్లో ఏమేమి ఏమేమి కట్టినారంటే మెయిన్ గేట్ కాంప్లెక్స్ కలర్ ఫొటోస్తో సహా ఉన్నాయి. ఆ మూడు కోట్ల రూపాయలతో కట్టిన ఐటమ్స్ నేను చెప్తున్నా. ఆ మీకు అంత కాపీస్ ఇస్తాను నేను, నంబరు అంతా ఉంది. కేఎంవి ప్రాజెక్ట్స్ అని హైదరాబాద్ వాళ్ళు. వీళ్లకు ఏమేమి కట్టినారంటే ఆ మూడు కోట్ల రూపాయలతో మీరు కట్టలేదు అంటున్నారు, అంటే కట్టకుండా మూడు కోట్ల రూపాయలు బుగ్గన సార్ తీసుకున్నారు అంటున్నారు. అక్కడ కట్టినాము, కావాలంటే వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. అందుకే మీ కొరకే ఒక కలర్ జిరాక్స్ కూడా తీసుకురావడం జరిగింది. మెయిన్ గేట్ కాంప్లెక్స్ ఉందా లేదో వెళ్ళి చూడొచ్చు మీరు. కాంపౌండ్ వాల్, కాంపౌండ్ వాల్ వచ్చేసి ఇది వెస్ట్ సైడ్ ఫోర్ సైడ్స్ కట్టినాము. ఇది సౌత్ సైడ్, ఇది నార్త్ సైడ్, ఇది ఈస్ట్ సైడ్. అంటే four sides wall, main entrance, తర్వాత అంబులెన్స్ పెట్టుకోవడానికి గ్యారేజ్, ఇది ఒక ఫోటో కాదు. మార్చరీ కన్స్ట్రక్షన్ ఇవన్నీ పూర్తయినటివి. కలర్ ఫొటోస్ అక్కడ వెళ్ళి చూడొచ్చు మీరు కావాలంటే. మార్చరీలో ఇంకొక భాగం. తర్వాత సీసీ రోడ్స్, హాస్పిటల్కి చుట్టూ సీసీ రోడ్స్ వేస్తున్నాం. Four sides complete C C roads వేస్తున్నాం. ఇవి ఫోర్ సైడ్స్ సీసీ రోడ్స్. తర్వాత బయోమెడికల్ వేస్ట్ అంతా స్టోరేజ్ చేయడానికి, ఆ ప్రాసెస్ చేయడానికి అదొక సెంటర్ కట్టి, వాటర్ సంప్, ఇవన్నీ రోడ్స్, ఈ main entrance, mortuary, ambulance garage, biometric waste చేసుకునేదానికి వాటర్ సంప్, ఇవన్నీ కలిసి మూడు కోట్ల రూపాయలతో కట్టినవి. ఇవి కట్టకుండా డబ్బులు తీసుకున్నారనేది చాలా దారుణమైన అభియోగం.
మీరు వెళ్ళి చూడొచ్చు. So main hospital twenty six crores main hospital కట్టినాము, మూడు కోట్ల రూపాయలతో ఇవన్నీ కట్టడం జరిగింది. తర్వాత ఇంకొక ఆరోపణ ఆయన ప్రధానంగా చేసింది వచ్చేసి అది ఏమంటారు, ఎందుకు డోన్లో ఉన్న కాంట్రాక్టర్కి ఇవ్వలేదు, వేరే హైదరాబాద్లో ఉన్న కాంట్రాక్టర్కు ఇచ్చినారు అనేది. ఎవరికి ఎలిజిబిలిటీ ఉంటే వాళ్ళకి వస్తుంది. ఇది ఓపెన్ టెండర్, ఎంటైర్ స్టేట్ లో ఓపెన్ టెండర్ ఒకటి. ఇంకోటి డోన్ ఒక్కటే కాదు, పదిహేడు హాస్పిటల్స్ ఆయన టెండర్ వేసింది. మొత్తము కర్నూలు జిల్లాలో పదిహేడు హాస్పిటల్స్కి ఆయన టెండర్ వేసినది. ఇది మొత్తం ఆయన ఆయన అగ్రిమెంట్ అగ్రిమెంట్ అయిన కాపీ మొత్తం ఆయన పదిహేడు హాస్పిటల్ కర్నూలు జిల్లాలో పదిహేడు హాస్పిటల్కు సంబంధించి అగ్రిమెంట్ చేసుకున్న కాపీ ఇది. సో ఇది ఒకసారి చూడొచ్చు. ఇది ఇంత పెద్ద అగ్రిమెంట్. సో పదిహేడు హాస్పిటల్స్ కన్స్ట్రక్షన్ చేసే, నాకు తెలిసి దాదాపు వందల కోట్ల రూపాయలతో అగ్రిమెంట్ చేసే టెండర్ వేసే ఎంత కెపాసిటీ ఎలిజిబిలిటీ ఉండే కాంట్రాక్టర్ డోన్లో నాకు తెలిసి అయితే లేరు. మరి ఎవరైనా వేసి వచ్చేది ఓపెన్ టెండర్, ఎలిజిబిలిటీ ఉంటే ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చు. తర్వాత ఆయనకి ఎప్పుడెప్పుడు ఎంతెంత బిల్లులు చెల్లించినారు, వర్క్ ఆర్డర్స్ ఎప్పుడెప్పుడైనా ఏం కథ, కాపీస్ అన్నీ ఉన్నాయి. అంటే ప్రతి టైం టు టైము ఎంత వర్క్ జరిగింది అన్ని డీటెయిల్స్ ఉన్నాయి. ఇన్ని డీటెయిల్స్ ఆయన కూడా కొంచెం దయచేసి చదివి తర్వాత ఆ స్టేట్మెంట్స్ ఇస్తే బాగుంటుంది అనేది మా అభిప్రాయము. ఇంత డీటెయిల్గా ఉంది, మీరు అన్ని తీసుకోవచ్చు. మరి ఇటువంటి నిరాధారమైనటువంటి ఆరోపణలు చేయడం మంచి సంస్కృతి కాదు. డోన్ టీడీపీ మరీ ముఖ్యంగా సెల్ఫ్ గోల్ వేసుకుంది. బుగ్గన సార్ చాలా క్లియర్ వైట్ పేపర్, ఆయన ఎటువంటి అభియోగాలు లేవు. నలభై సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ చరిత్ర ఉన్నటువంటి, పద్నాలుగు సంవత్సరాలు సీఎంగా చేసినటువంటి గత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే ఆయన సంబంధించిన ప్రెస్ మీట్స్ కానీ, అసెంబ్లీలో ఆయన మాట్లాడే క్వశ్చన్స్ కానీ, ఆయన సబ్మిట్ చేసిన పేపర్స్ కానీ ఇంతవరకు కౌంటర్ వేయలేకపోయినారు. అదే ఆయన చిత్తశుద్ధి. బుగ్గన సార్ చాలా క్లియర్. రాయల్ ఫ్యామిలీ వాళ్ళు ఎప్పటి నుంచో కోట్లకు అధిపతులు వాళ్ళు. వాళ్ళు ఇటువంటి చిల్లరగా మూడు కోట్ల రూపాయలు కోటి రూపాయలు తీసుకునే అట్లాంటి సంస్కృతి కాదు ఆయన. నీతి నిజాయితీతో రాజకీయం చేస్తున్నారు. సుదీర్ఘ రాజకీయం పోరాటం చేసి ఇప్పుడు మొదటిసారిగా ఆయన ఫైనాన్స్ మినిస్టర్గా ఆ స్థాయిలో ఉన్నారు. ప్రజలకు సేవలు అందిస్తున్నారు. దాదాపు మూడు వేల కోట్ల రూపాయల పైచీలకు డబ్బు ఖర్చు పెట్టి డోన్లో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. ఎక్కడ ఇదేనే కాదు, హాస్పిటల్కి సంబంధించి కాదు, మీరు చేసే ఏ అభియోగాలకు కూడా మా దగ్గర అన్ని రికార్డెడ్ పేపర్స్ ఉన్నాయి. దయచేసి ఆ మీరు ఇటువంటి నిరాధారమైన ఆరోపణలు, సత్యదూరమైనటువంటి ఆరోపణలు చేయొద్దని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ ముగిస్తూ thank you.
మిత్రులందరికీ నమస్కారం.
మొన్నటి దినము తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఒక వ్యక్తి, మామూలు అయితే అతన్ని మర్రి రమణ అంటారు, కానీ మేము ఆయనని ముద్దుగా ఫోక్సో రమణ అని పిలుచుకుంటాము. అని అలా ఎందుకు పిలుస్తామో మీకు చివరిలో చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు మర్రి రమణ గారికి డైరెక్ట్గా ఒక మాట చెప్పదలుచుకున్నాము బలిజ సంఘం తరఫున. ఒక వ్యక్తిని మనం విమర్శించేటప్పుడు మన స్థాయి ఏంటి, తర్వాత అవతలి వారి స్థాయి ఏంటి అన్న అంశాలను మనం బేరీజు వేసుకొని అవతల వ్యక్తుల్ని మనం విమర్శించాలా, లేకపోతే వ్యక్తిగత దూషణలకు మనం పోవాలి. ఆ స్థాయిని బట్టి మాట్లాడకుండా మీరు ఒక రాష్ట్ర స్థాయి నాయకుణ్ణి మీరు వ్యక్తిగత దూషణలకు దిగడం ఇది ఎంతవరకు సమంజసం? అదేవిధంగా ఒక చిన్న కథ చెప్తా, ఆయన ఎందుకు ఇలా చేస్తున్నాడు అనే దానికి ఒక చిన్న కథ. సింహము గృహలో నుంచి బయటకు వస్తుంది. ఒక నాలుగు అడుగులు వేసిన తర్వాత ఒక కుక్క మొరుగుతుంది. మొరిగిన తర్వాత ఇక నా ఇక నాలుగు అడుగులు ముందుకేసి మళ్ళీ మొరగడం స్టార్ట్ చేసింది. సింహం పట్టించుకోవడం లేదు. పక్కన ఉన్న కుక్క పిల్ల, అంటే ఆ పిల్ల, ఆ కుక్క పిల్ల చిన్నపిల్ల, తల్లి కుక్క మొరుగుతుంటే, అమ్మ ఎందుకు సింహం పట్టించుకోకుండా నువ్వు మొరుగుతున్నావు అంటే, ఒరే పిచ్చోడా, సింహాన్ని మొరుగుతేనేరా మన స్థాయి అందరికీ తెలిసేది. సింహాన్ని సింహాన్ని మొరగకుండా మనం ఊరికే కూర్చున్నాం అనుకో మన స్థాయి ఎవరికి తెలియదు. సరే అమ్మా, ఇంకొక డౌట్ ఉంది నాకు, ఇంకా నాలుగు అడుగులు ముందుకే వేసి ఎందుకు నువ్వు మొరిగావు అంటే, ఒరే సింహానికి తెలుసు, సింహ అంటే సింహాన్ని మనం మొరిగితే మనకి తెలుసు మన స్థాయి పెరుగుతుంది, కానీ చుట్టుపక్కల ఉన్న కొన్ని కుక్కలు ఉంటాయి కదా, ఆ కుక్కలకి కొంచెం భయం పెట్టాలి, ఆ కుక్కలకి మనం సింహాన్ని ఎదురుపోయినాము అని చెప్పాలి అంటే మన స్థాయి పెంచుకోవాలంటే ఆ కుక్కల్లో భయం గొలక గొలపాలి అంటే మనం ఇంకొంచెం ముందుకేసి విడిచా కానీ మనం సింహాన్ని దగ్గరికి పోయే స్థాయి కూడా మంది కాదు నాన్న అని ఈ యొక్క అంటే మన స్థాయిని బట్టి మనము ఎవరినైనా కానీ చేసుకోవాలా. నీ స్థాయి ఏందో ఇక రాబోయే అంశాల్లో మేము వివరిస్తాం. నెక్స్ట్ ఆర్టీఐ చట్టం అని బాగా చెప్పావు. ఆర్టీఐ చట్టం కింద నిన్న ఏవో చూసినావు, ఏవో తీసావు, అబద్ధాలన్నీ వండి వార్చి ఏవో పెద్ద పెద్ద మీటింగ్లు పెట్టి వ్యక్తిగతంగా ఏదేదో మాట్లాడావు. మా దగ్గర కూడా ఒక ఆర్టీఐ చట్టం ఉంది, రైల్వే స్టేషన్ యాక్ట్ అని. ఆ రైల్వే స్టేషన్ యాక్ట్ అంటే మీరు పది రూపాయల వడ్డీతో ఎంతమంది పేద ప్రజల రక్తాన్ని మీరు పీల్చారు, రైల్వే స్టేషన్ల ఏరియాలో మీరు పది రూపాయల వడ్డీతో ఎంతమంది రక్తాన్ని మీరు పీల్చారు, ఎన్ని తాలిబొట్లు మీ ఇంట్లో కుదువలో ఉన్నాయి. ఇది మొత్తము డోన్లో కొత్తపేట, చిగురుమానుపేట, మరియు టీచర్స్ కాలనీలో ఎవరిని అడిగినా ప్రజలు ఖచ్చితంగా మీ యొక్క చరిత్రను చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మీ యొక్క చరిత్ర ఎంతవరకు బాగిందంటే గుత్తి రైల్వే స్టేషన్ కానీ గుంతకల్ రైల్వే స్టేషన్ కానీ మీ పేరు చెప్తే కూడా భయపడటం జరుగుతుంది. ఏమంటే మేము ఇంకా అంత దూరం పోదలుచుకోలేదు, ఎందుకంటే మాకు పెద్ద ఆయన అంటే గౌరవం ఉంది, మర్రి రాఘవయ్య గారు అంటే గౌరవం ఉంది. ఆ వారసత్వంలో ఉన్న మీరు ఇటువంటి పనులు చేస్తున్నారంటే గిన ఆయనకు చెడ్డ పేరు వస్తుందని మేము ఇంకా చాలా విషయాలను మేము లోతుగా పోదలుచుకోవడం లేదు. తర్వాత వచ్చేసి మీరు డోన్ ప్రజలకు సంబంధించిన ఆస్తిని అరవై అడుగుల రోడ్డు, ఒక పక్క ఇరవై అడుగుల రోడ్డు మొత్తం కబ్జా చేసిరి. కబ్జా చేసి ఇక్కడ ఏమి లేదు అన్నట్టు ఒక గోడ కట్టి కాలేజ్ బిల్డింగ్ నిర్మించిరి. మరి కబ్జా చేసిన స్థలంలో కాలేజీకి పర్మిషన్ ఎలా వచ్చింది అంటే ఫ్యాబ్రికేషన్ ఆఫ్ డాక్యుమెంట్స్, తర్వాత ఫోర్జరీ, దొంగ సీళ్ళు ఉపయోగించడం, వీటన్నిటి ద్వారా నువ్వు కాలేజ్ పర్మిషన్ తెచ్చుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు అరవై అడుగుల రోడ్లో జనాలు తారకరామ్ నగర్ నుంచి ఎంఆర్ఓ ఆఫీస్కి రావాలి అంటే జనాలు చుట్టూ తిరిగి వచ్చేవాళ్ళు. కానీ ఈరోజు ఎలా ఉంది, అరవై అడుగుల రోజు సర్వాంగ సుందరంగా మినిస్టర్ గారు తీర్చిదిద్దడం జరిగింది. అంటే నువ్వు చేసిన కబ్జాను సారు తీసేసి మొత్తం ప్రజలకు ఉపయోగపడే రహదారిని ఏర్పాటు చేశారు. గేట్ పెట్టావు కాలేజీకి అడ్డం. నేను కూడా చూసే చాలాసార్లు ఇక్కడ రోడ్డు ఉందా అని తెలియదు నాకు. నేను ముప్పై ఐదేళ్ల నుంచి డోన్లో ఉన్నా, ఇక్కడ రోడ్డు ఉందనేది తెలియదు నాకు. మన చూసిన తర్వాత అరే రే ఇన్ని కబ్జా గురైన డోన్లో, ఇంతమంది కబ్జా కోర్లు ఉన్నారా డోన్లో అన్న విషయం మననే నాకు అర్థమైంది. తర్వాత వచ్చేసి బీఈడి కాలేజీ, టీటీసీ కాలేజీ ఉంది. మరి B Ed college, T T C college three men committee అనేది ఒకటి వస్తుంది ఎన్సిటి నుంచి. త్రీ మెన్ కమిటీ వచ్చినప్పుడు నువ్వు ఏ కాలేజీని చూపించావు, తర్వాత ఎక్కడ క్లాసులు నిర్వహించావు, తర్వాత క్వాలిఫైడ్ స్టాఫ్ను చూపించావా, లేదు. ఇలా మొత్తము నీ క్రిమినల్ చరిత్రను తిరగరాస్తే ప్రతి ఒక్కటి నువ్వు చేసే ప్రతి అడుగులో క్రైమ్ ఉంది, నువ్వు చేసే ప్రతి పనిలో క్రైమ్ ఉంది. ఇలా చేసుకుంటూ నువ్వు ఎటువంటి మచ్చలేని మా నాయకుడిని నువ్వు నిందించడము నీ దానివల్ల నీ స్థాయి పెరుగుతుంది అనుకోవద్దు. నీ స్థాయి ఇంకా దిగజార్చే అంశాలు మా దగ్గర ఇంకా చాలా ఉన్నాయి. నెక్స్ట్ బలిజల ఆత్మీయ సమావేశము అని పెట్టావు నువ్వు. తెలుగుదేశం బలిజల ఆత్మీయ సమావేశము అని పెట్టింటే మేము కూడా ఈ విషయంలో పెద్ద స్పందించే వాళ్ళం కాదు. బలిజ కులస్తులుగా డోన్లో బలిజ కులస్తుల ఒక కమిటీ ఉంది, ప్రెసిడెంట్ ఉన్నాడు, వైస్ ప్రెసిడెంట్ ఉన్నాడు, కోశాధికారి, మెంబర్స్ అందరు ఉన్నారు. కానీ వీళ్ళందరికీ ఇన్ఫర్మేషన్ లేకుండా నువ్వు రంగ వారసుడు అయినటువంటి రాధా గారు వస్తున్నారని ఒక ఫేక్ ప్రచారం మొత్తం చేస్తేవి. మొత్తం చేసి ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కానీ మీకు అక్కడ పోతే రాదా, కనీసం మీకు అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదనేది మాకు తెలుసు. కానీ మీరు ఇక్కడ ఏం చేసినారు, మొత్తం ఫ్లెక్సీలు కట్టించి పాంప్లెట్లు వంచి సోషల్ మీడియాలో ఏం చేస్తారు, రంగా వారసుడు రాధా గారు వస్తున్నారు ఈ ఆత్మీయ సమావేశానికి అని పెట్టి. మరి ఈ ఆత్మీయ సమావేశం బలిజలదా చెప్పండి? ఫోటో చూపిస్తాను మీకు. ఇందులో ఇదో చూడండి, జూమ్ చేసి చూడండి. ఈ ర్యాలీలో లోపల సభలో ముస్లింలు, క్రైస్తవులు, యాదవులు, బోయ కమ్యూనిటీ వారు, వీరంతా మా సోదరులే. మేము వాళ్ళు వచ్చినందుకు మేమేమి అనడం లేదు మా. కానీ నేను ఒక బలిజ వ్యక్తి, యాదవులు ఒక సమావేశాన్ని నిర్వహిస్తే నేను పోగలనా? అట్లాంటిది ఒక బలిజ ఆత్మీయ సమ్మేళనం అని ఒక పేరు పెట్టి పేరు పెట్టి ఇంతమంది అంటే అన్ని కులాలను అన్ని వేసి వేసి ఆడ నువ్వేం చేసినావు, బలిజలను బలిపశువులు చేయటానికి, బలిజలను బలిపశువులు చేయడం అంటే ఒక వర్గం ఒక వర్గాన్ని మొత్తము నాకు ఇంత బలం ఉంది అని చూపించుకునే ప్రయత్నంలో నువ్వు ఫెయిల్ అయినావు. ఎందుకంటే ఈరోజు బలిజలు అంతర్మదనంలో ఉన్నారు. అరే అరే బలిజల ఆత్మీయ సమ్మేళనం అని చెప్పి వీళ్ళు మొత్తం అన్ని కులాల వాళ్ళని పిలిచిరే, ఇదేదో మోసం ఉంది ఇందులో అని బలిజలు గమనించడం అంటే వాళ్ళు రీక్యాప్చులేషన్ చేసుకుంటున్నారు. బలిజలను మనల్ని ఇంత మోసం చేస్తారా అన్న విషయం బలిజలకు అర్థమయ్యింది. ఈ రోజు ఈ రోజే మీరు ఇలా ఉంటే రేపొద్దున ఇంకా ఎన్ని మోసాలకు పాల్పడతారో, ఇంకా మీరు ఏం చేస్తారో, ఈ కులాన్ని ఎవరికి తాకట్టు పెడతారో అన్న భయాందోళనలో ఈరోజు బలిజలు ఉన్నారు. కాబట్టి బలిజలు తొంభై శాతం మంది ఎవరైతే బలిజల ఐక్యతకు ఒక ప్రతీకగా బలిజ భవన్ అనే భవనాన్ని కేటాయించినాడో బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి సార్ గారు ఒక ఎకరా స్థలంలో మూడు కోట్ల రూపాయలు వెచ్చించి మన బలిజల ఐక్యతకు ఏదైతే ఒక భవనాన్ని నిర్మించదలుచుకున్నాడో ఇటువంటి వ్యక్తుల మన వెంట మనం ఉంటే రేపొద్దున బాగుంటుంది. కానీ ఇలాంటి మోసపూరితమైన మాటలు, ఇలాంటి క్రిమినల్ గాళ్ళు ఇలా వెంట ఉంటే మనకి ఏమి జరగదు, మనం మోసపోతాము, మన కులాన్ని తాకట్టు పెడతారు అన్న మీమాంసలో అన్న అంతర్మదనంలో ఈరోజు బలిజలు పడ్డారు. కాబట్టి మీరు చేసే ఈ ఫేక్ ప్రచారానికి ఒకసారి దయచేసి చెప్తున్నా, మీరు ఏదైనా కానీ పెట్టుకుంటే పెట్టుకోండి. బలిజల గురించి మీకెంత హక్కు ఉందో మాకెంత హక్కు ఉంది, సంఘం గురించి ఏదైనా చేసుకోవచ్చు. కానీ కానీ మీరు చేసేటప్పుడు తెలుగుదేశం బలిజల ఆత్మీయ సమావేశం అని పెట్టుకోండి. అందరు బలిజలందరినీ మీరు చేస్తున్నట్టు మీరు కలరింగ్ ఇచ్చుకోవద్దండి. వాస్తవంగా బలిజలు ఎవరు మీ వెంట లేరు. ఇంకా రే ఇక ఇంకొక విషయం కోసం
నిన్నటి తెలుగుదేశం పార్టీ సభ్యులు మర్రి రమణ గారు ఇచ్చినటువంటి కౌంటర్కి చాలా చక్కగా చైర్మన్ రాజేష్ అన్న గారు అయితేనేమి, సోదరుడు చంద్ర గారు చాలా క్లియర్గా చెప్పినారు. ఒకటే రాజేష్ అన్న చెప్పినట్టు ఆ యొక్క మూడు కోట్ల పనులకు సంబంధించిన ప్రతి ఒక్క ఫోటో ఎవిడెన్స్తో ఉంది. ఈ కాపీ మీకు కూడా ఇస్తున్నాం, వాళ్ళకు ఇస్తాం. దాని మీద పోతే దాని ఆయన మ్యాటర్ వాళ్ళు చెప్పినారు కాబట్టి ఆయన ఏమన్నాడు, మీ తాత దగ్గరికి నూరా, గాంధీ తాత కాడికి మేము వస్తా ఉన్నారు కదా, అక్కడికి ఎక్కడికి వద్దు, ఈ యొక్క మూడు కోట్ల పనులలోనే మార్చరీ అనేది ఉంది, ఆ మార్చరీ దగ్గర నీకు గుండు కొట్టాల, నువ్వు బతికున్న శవంతో సమానం. నువ్వు అన్నావు కదా గుండు కొట్టించుకుంటాను, ఇప్పుడు ఇచ్చినాం మేము, ఆ గుండు కొట్టించుకో. మేము ఆధారాలతో సహా కాంపౌండ్ వాళ్ళకి ఎంత, రోడ్స్కి ఎంత, బయోమెడికల్కి ఎంత, మెడివేస్ట్కి ఎంత క్షుణ్ణంగా ఇస్తున్నాం, ఇచ్చాం. ఎప్పుడైతే హాస్పిటల్ అనేది అక్కడ లేదో గ్రాంట్స్ అన్ని తీసుకొచ్చిన తర్వాత అప్పటికే అప్గ్రేడ్ హాస్పిటల్గా వంద పడకలుగా వచ్చింది. ఇరవై ఆరు కోట్ల శాంక్షన్ ఒకటి, మూడు కోట్లు ఒకటి, ఎనిమిది కోట్లు ఒకటి, సపరేట్ సపరేట్ ఫండ్స్. మంత్రి గారికి ఉన్న ఆలోచనను బట్టి చొరవతో ఏ విధంగా ఏ ఏ ఫండ్స్ నుంచి ఎలా తీసుకురావాలనే ఒక ఆలోచనతో దశల వారీగా దాన్ని ఇంప్రూవ్ చేసుకుంటూ రావడం జరిగింది. ఇరవై ఆరు కోట్లు అనేది హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్కి అయింది, మూడు కోట్లు కాంపౌండ్ వాల్ ఇవన్నీ అయితే ఎనిమిది కోట్లు పైన ఇంక్రీజ్ చేసుకోవడానికి అయింది. వాటన్నిటిని చక్కగా చేసుకోవడం జరిగింది. దీంట్లో మీ కడుపు అంటే ఏమో అర్థం కాలే. నిజంగా నువ్వు సరైన వ్యక్తి అయితే గతంలో కూడా చాలా మంది ఇట్లానే ఆ, మంత్రివర్యుల మీద, మా రాజారెడ్డి అన్న మీద చాలా కామెంట్స్ చేసినారు. వాళ్ళన్నీ కూడా నెరవేర్చుకోలేదు, పోనీలేని వదిలేసినాం. నీ విషయంలో మాత్రం వదలం, ఖచ్చితంగా నువ్వు మార్చరీ దగ్గర వచ్చి గుండు కొట్టించుకోవాల్సిందే. అంతవరకు సోదరుడు మాట్లాడుతూ ఇంకో మాట అన్నాడు, ఎపిసోడ్ టూ అని. ఎపిసోడ్ టూకి ఆయన ఇప్పుడే ఆల్రెడీ వీడియో మళ్ళీ ఇంకోటి కామెంట్ పెట్టినంత, ఏదైతే ఆర్టీ యాక్ట్ అని ఒకటి ఉందో, పది రూపాయలు స్టాంప్ వేయడం, వంద రూపాయలు పేపర్లు ఖర్చు పెట్టడం, దాన్ని తీసుకొని మాట్లాడితే అవి మాట్లాడేటప్పుడు కూడా ఇచ్చిన పేపర్లను కూడా నువ్వు కరెక్ట్ గా చూసుకోలేని వ్యక్తివి నువ్వు. నీవు మాట్లాడుకుంటూ పోతే నీవు అన్ని చరిత్రలు దండిగా ఉన్నాయి. రైల్వే ఉద్యోగస్తుల తాలిబోట్లు ఎన్ని మీ ఇళ్లలో తాకట్టు ఉండేదంతా కూడా తెలిసిందే. రైల్వే సొమ్ములు వాడుకొని రైల్వే వాళ్ళని ఎంత ఎంచి వాళ్ళని ఎంత ఇబ్బందులు పడుతూ ఈ రోజు వరకు కూడా మీ ఇంట్లో గుమాస్తగిరీలు చేయించుకుంటున్నారు వాళ్ళని. అదిగాక విద్యను అందించే వ్యక్తులు ఎలా ఉండాలనేది తెలుసుకోకుండా వాళ్ళ దాంట్లో కూడా ఉన్నాయి. నువ్వు ఎపిసోడ్ అంటున్నావు కదా, ఇంకా కిందికి దిగజారుకుంటూ పోతే నువ్వు ఎక్కడెక్కడ నీ కార్యకలాపాలు జరిగినాయి, ఎన్ని క్రైమ్ కేసులు ఉన్నాయి, ఎక్కడ నువ్వు జైలు జీవితం గడిపొచ్చినావు, దేని మీద బెయిల్ తీసుకున్నావు, ఎక్కడ ఫోర్జరీలు చేసి ఏ ఉద్యోగస్తుల్ని నువ్వు ఫోర్జరీ ఫోర్జరీ చేసి స్టాంపులు వాడుకున్నావు, వాటి నుంచి నువ్వేమేమి ఎదుర్కొన్నావు అన్ని కూడా మేము రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ముందరు ముందుకు పెట్టడానికి మేము రెడీగా ఉన్నాం. తేట తెల్లం చేస్తాము. ఖబర్దార్, ఇంకొకసారి మంత్రివర్యుల మీద అనిశ్చితగా వ్యాఖ్యలు చేసే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని మీరు వ్యాఖ్యలు చేయాల్సిందిగా కోరుతున్నాం. మామూలుగా చమ్మక్ చంద్ర జబర్దస్త్ గురించి చెప్పినావు కదా, నువ్వు బుడుబుక్కలో కంటే ఘోరం. ఎవరి దగ్గర కొడతావు? ఉన్నారు కదా రెడ్డమ్మలు, వాళ్ళ గడవై అంబ పలుకు జగదమ్మ పలుకు అని నువ్వు ఆడ కొట్టడానికి, వాళ్ళ దగ్గర మొప్పు పొందడానికి ఈ బుడుబుక్కల యాక్షన్లు చేయొద్దు దయచేసి. ఇప్పుడే నిదర్శనం, విజయ థియేటర్ కి గేట్ ఇప్పుడు వరకు కూడా ఎందుకు మూసుకున్నావు? ఆ డోర్ ఓపెన్ కాకుండా రోడ్డు పెడితే ఎంత, దానికి ఎందుకు పెట్టుకున్నావు? నీ ఆస్తులు ఎక్కడెక్కడ ఆస్తుల్ని ఎక్కడెక్కడ నువ్వు ఆ ఏదైతే ఆ యొక్క లోబడి అంటే విధులకు కండిషన్స్ కు లోబడి మీరు చూపించి తర్వాత దాన్ని అన్యాక్రాంతం చేసి దాన్ని అన్ని మార్చుకున్నాం. రాబోయే రోజుల్లో అన్నిటికీ గుణపాఠం చెప్పే రోజు ముందే ఖచ్చితంగా ఉంది. మా మంత్రివర్యులు ఇచ్చిన ఒక మంచి సందేశం సమాజానికి అందుతున్నటువంటి భావితరాల భవిష్యత్తుకైతేనేమి ఆయన యొక్క నడవడికను బట్టి మేము ఇంతలోనే మా పరిధి పెట్టుకొని ఉన్నాం. ఇంతకు మించిగా ముందుకు పోతూ పోతే రాబోన్న రోజుల్లో చాలా భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.